బకాసుర వధ క్లియర్ మరియు చిన్నగా. కృష్ణుడు, బలరాముడు, తోటి గోపబాలులు దూడలను మేత పెట్టేందుకు అడవిలోకి వెళ్లారు. కంసుడు బకాసురుడని పంపాడు. బకాసురుడు ఒక పెద్ద బకపక్షి, గద్దలాగా రూపం. ఆకాశంలో నుండి ఎగిరి వచ్చి గోపబాలుల దగ్గర కృష్ణుణ్ణి చూశాడు. వాడిని మింగేయాలి అని బలంగా దూకాడు. తన పొడవైన ముక్కుతో కృష్ణుణ్ణి పటాపంచలు చేసి మింగేశాడు. కాని కృష్ణుడు బకాసురుని గొంతులోనే శక్తిని విరిపెట్టి, నాకు ఎవరూ ఏం చెయ్యలేరు అని బలంగా బిగుసుకుని బాయిటకి వచ్చాడు. తర్వాత బకాసురుని రెండు ముక్కులను గట్టిగా వేరుచేసి చీల్చాడు. బకాసురుడు నిదానంగా కూలి చనిపోయాడు. గోపబాలులు భయపడ్డారు. కాని కృష్ణుణ్ణి సురక్షితంగా చూసి జయజయకారాలు పెట్టారు. యశోదమ్మ, నందగోప సంతోషంతో కృష్ణుణ్ణి ఆలింగనం చేసుకున్నారు. సారాంశం: బకాసురుడు బకపక్షి రూపం. కృష్ణుణ్ణి మింగే ప్రయత్నం. కృష్ణుడు బయటికి వచ్చి చీల్చి చంపాడు. గోపబాలులు సంరక్షితమయ్యారు.